బీజేపీ జిల్లా మాజీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ జన్మదిన వేడుకలను చందుర్తి మండల కేంద్రంలో శనివారం బీజేపీ మండల అధ్యక్షులు ముఖిల విజేంద్ర ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతాప రామకృష్ణ నూరేళ్ల పాటు చల్లగా ఉండాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో బీజేపీ నాయకులు మార్త సత్తయ్య, చిలుమాల హనుమయ్యాచారి, యువమోర్చా మండల అధ్యక్షులు మోతుకుపల్లి రాజశేఖర్, ఇక పోంచెట్టి రాకేష్, లోకోజీ సతీష్, పెరుక గంగరాజు, బద్దం తిరుమల రెడ్డి, బోరుగయ్య తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
ఎంతసేపు ఆగురా నీకు రారా?
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ.
చందుర్తి మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, మాజీ జిల్లా అధ్యక్షులు, అప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు మరి ఇప్పుడు rajannasiricilla జిల్లాకు మొన్నటిదాకా ప్రాతినిధ్యం వహించినటువంటి హిందూ సామ్రాట్ మరి ప్రతాప రామకృష్ణ గారికి మా చందుర్తి మండలంలో అతి ఘనంగా ఈరోజు జన్మదిన వేడుకలు అన్ని గ్రామాల కార్యకర్తలతో కలిసి చేయడం జరిగింది. మరి రానున్న రోజుల్లో కూడా మరి గౌరవనీయులు పెద్దలు ఎంతో మంది కార్యకర్తల్ని నాయకులుగా తయారు చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి మరి ప్రతాప రామకృష్ణ గారు. ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మరి vemulawada రాజరాజేశ్వర స్వామి దయ వల్ల మరి అన్న చాలా చాలా రోజుల పాటు మరి భారతీయ జనతా పార్టీకి ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు కార్యకర్తలకు తయారు చేసే విధంగా మరి అన్నగారు ఉండాలని కోరుకుంటూ మరొకసారి అతనికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
ఏదైతేనేమి, ఏ పార్టీ అయితేనేమి, మరి కప్పదుంకుల్లాగా ఏ పార్టీల కన్నా పోయి పదవి తీసుకోవాలనే టైప్లో ఈనాడు నేటి సమాజం అనేక మంది చూస్తూ ఉన్నాం. ఆనాడు ఏదైతే కాషాయ జెండా బట్టి మరి భారతీయ జనతా పార్టీ బట్టి ఆ రోజు నుంచి నేటి వరకు 40 సంవత్సరాలైనా మరి భారతీయ జనతా పార్టీ ఆవిర్భావం నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు కూడా ఇంకో పార్టీ వైపు చూడకుండా మరి భారతీయ జనతా పార్టీలో కొనసాగడం అనేది అది చాలా సంతోషకరమైన విషయం. మరి ఈ ప్రాంతంలో మరి మున్ముందు వారు ఆయురారోగ్యాలతో ఉండి మరి ప్రాంతంలో పార్టీని బలోపేతం చేయాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పార్టీ కార్యకర్తలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారం.
భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు మరి ప్రతాప రామకృష్ణ గారి జన్మదిన సందర్భంగా నేటి రోజున ప్రతి సంవత్సరంలానే మరి చందుర్తి మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో వారి జన్మదినాన్ని పురస్కరించుకొని మరి అన్ని గ్రామాల కార్యకర్తల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసుకొని మరి 100 సంవత్సరాలు ఆయుర ఆరోగ్యాలతోని ఆయన ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ప్రార్థించడం జరిగింది. మరి ఈ vemulawada మరియు సిరిసిల్లతో పాటు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు ఆయన అధ్యక్షులుగా పనిచేశారు గతంలో. మరి ఆ సందర్భంలో వేలాది మంది జాతీయవాదులను, యువకులను భారతీయ జనతా పార్టీ వైపుగా ఆయన నడిపించారు. మరి అన్ని మండలాల్లో మరియు కరీంనగర్ మరియు rajannasiricilla జిల్లాలో ఇప్పటికీ చాలామంది సర్పంచులు, ఎంపీటీసీలుగా మరి వారి నాయకత్వంలో గెలుపొందారు.